ఈరోజు మీడియా సమావేశం నిర్వహిస్తున్న మన ప్రియతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారు, అదేవిధంగా స్థానిక ఇందూరు జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి గారు, అదేవిధంగా జగిత్యాల జిల్లా అధ్యక్షులు
చీఫ్ గెస్ట్ జగిత్యాల జిల్లా అధ్యక్షులు గారు
గిరిబాబు గారు, అదేవిధంగా ఈ మీడియా సమావేశానికి వచ్చిన చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం తెలియజేస్తూ ఈ మీడియా సమావేశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
యాదగిరి బాబు మనస్ఫూర్తిగా భట్టి విక్రమార్క గారికి రిక్వెస్ట్ చేయగానే డబ్బులు రిలీజ్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా ఆయన చేయకపోతే నిరాహార దీక్ష చేస్తామన్నాము. నన్ను ఆకలి మీద కూడా ఉంచడం కూడా ఆయనకి ఇష్టం లేదేమో. ఇలా ముచ్చటకు వస్తే అరసపల్లి పనులు కూడా స్టార్ట్ అయినాయి. మళ్ళా అరసపల్లిలో స్టార్ట్ అయినా కూడా అక్కడ ల్యాండ్ అక్విజిషన్ పూర్తి కాలే. సో అక్కడ పెండింగ్ పడుతుంది వరకు. ల్యాండ్ అక్విజిషన్ స్టేట్ గవర్నమెంట్ చేసి ఇచ్చేయాల. దాని ఫండ్ మాత్రం టోటల్గా one thirty seven crores total, almost hundred percent fund సెంటర్దే. So land acquisition pending ఉంది. ఇక దీని తర్వాత బోధన్ నియోజకవర్గంలో రెండు ఉన్నాయి, ఆర్ఓబి ఉంది, ఒకటి ఆర్యూబి ఉంది. దాని నత్తనడకన్నా స్టేట్ గవర్నమెంటు సర్వేలు చేసుకోవటము, డిపి డిపిఆర్ తయారు చేయడము, డ్రాయింగ్స్ క్లియర్ చేయడము, ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ చేతుల్లో ఇంకా పెండింగే ఉంది, స్లోగానే ఉంది. కాబట్టి అక్కడ ఎమ్మెల్యే గారు ఈ మధ్య ఏదో అయినరు ఆయన, అది కన్ఫ్యూజన్గా ఉంది, ఏమైనా నాకు కూడా అర్థమైతే లేదు. ఏదో సరే కారు మీద బుక్ అయితే వచ్చింది కదా, ఇంకేదైతే ఏందని చెప్పినట్టున్నారు ఆయనకి. ఆయన నియోజకవర్గంలో శాంక్షన్ అయిపోయి ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేసి ఆయన ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమానికి వచ్చి, ఇది ఎప్పుడు ఇది before parliament election, so one and half year దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా దాని మీద చిత్తశుద్ధి లేకపోతే, ధ్యాస లేకపోతే ఎట్లా అండి? ఓ పది ఆర్ఓబీలు నేను పది సంవత్సరాలు ఎంపీగా ఈ టైంలో రెండు టర్మ్లలో పది ఆర్ఓబీలు చేయాలా అన్నది నాకు టార్గెట్ పెట్టుకున్నాము. సెవెన్ అయిపోతున్నాయి, రెండు బోధనలు ఉన్నాయి. అసలు పట్టింపు లేకపోతే ఎట్లా? అలుగుతే ఏదో పదవి ఇచ్చిర్రు, ఇప్పుడు ఏదో పదవి వచ్చింది కదా, ఏదో ఒకటి వచ్చింది కదా, కొంచెం ధ్యానం పెట్టాల్సిందిగా ఆయన కూడా కోరుతా ఉన్నాం. ఏం పదవి వచ్చింది? ఫ్లాగ్షిప్ స్కీమ్స్కి.
ఫ్లాగ్షిప్ స్కీమ్స్ ఏమున్నాయి ఇలా? ఏమున్నాయి?
ఆరు గ్యారె ఆరు గ్యారంటీలు.
ఆరు గ్యారంటీలు ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేపిస్తారా? రేవంత్ రెడ్డితో చేతగాంది సుదర్శన్ రెడ్డి గారు చేస్తారా? అందులో బస్సు తప్ప ఏది ఇంప్లిమెంట్ అవుతుంది? ఫ్రీ బస్సు తప్ప ఏది ఇంప్లిమెంట్? అసలు ఇంప్లిమెంట్ కాని స్కీమ్లకి ఈయన సలహాదారా? షిప్ మీద ఫ్లాగ్ ఉంటుంది అనుకుంటుండే మరి ఫ్లాగ్షిప్ అంటే. సరే కానివ్వండి, బోధన ఆరోబీలు ఫాస్ట్గా చేయాలన్నది మా డిమాండ్. చెప్పండి బ్రదర్. ఇప్పుడు నేను ఏమన్నా, పిల్లగాళ్ళకి చదువు చెప్పనోళ్ళు బీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ, పిల్లగాళ్ళకి ఫీ రీఎంబర్స్మెంట్లు బీసీలకి ఇయ్యనోడు చదువు చెప్పనోడు సర్పంచం చేస్తాడానే? ఇది మొత్తము డ్రామా, పొలిటికల్ డ్రామా. ఇలా జీవితంలో ఎన్నడూ ఇయ్యలేదు కాంగ్రెస్ పార్టీ. మా నాయనని కూడా కలుపుతున్నాను నేను అలా అధ్యక్షుడుగా. నలభై శాతం ఇస్తాం, యాభై శాతం ఇస్తాం అంటే ఇరవై ఐదు ముప్పై శాతం దాటకపోయినాడు. మస్తు చెప్తుండే, ప్రామిసులు మస్తు చేస్తుండే, ట్రై చేస్తుండే, కుదరకపోతుండే వాళ్ళకి, నియత కూడా ఉండకపో. ఇప్పుడైతే ఘోరం, నలభై రెండులో సగం కూడా లేదు, ఇప్పుడు పదిహేడు శాతం. ఏమే అంజిబాబు రాసినావు ఇరవై ఒకటి అని ఏ లెక్క చెప్పు? అవుట్ ఆఫ్ సెవెంటీన్ థౌజండ్ ఎంత? Twelve thousand twelve thousand seven hundred and two state వైడే కదా చూసేది. నువ్వు స్టేట్కి రాసినావా జిల్లాకు రాసినావా? స్టేట్ ఎడిషన్లో రాసినావు. మరి ఎట్లా రాసి చెప్పరాదు, మాకు లెక్కలు రాకపోతే చెప్పు, మేము లెక్కలలో వీకు, చెప్పరాదు.
రేవంత్ రాజ్యాంగం.
ఏం రాసి దాని ఎక్స్ప్లెనేషన్ ఏముందల్లా? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తేనట మిగిలిన దాంట్లో ఇచ్చుకుంటే దానికి ఎంతనో వస్తుందని రాసారు, ట్వంటీ వన్ ట్వంటీ. అంటే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటప్పుడు యాభై శాతం దాటొద్దు అంటుంది సుప్రీంకోర్టు. అంటే యాభై శాతం తీసేసి యాభై శాతంలో రిజర్వేషన్ ఇస్తారా మరి వీళ్ళు ఎస్సీ ఎస్టీలకి? ఏం రాహుల్ గాంధీ రాజ్యాంగం అది?
పదిహేడు శాతం వీళ్ళకున్న దొంగ నాటకము, దొంగ ప్రేమ బయటపడ్డది కుల్లా. నేను అప్పుడే అదే అన్న, చదువుకి పైసలు ఇయ్యనోడు పిల్లగాళ్ళకి ఇవాళ సర్పంచులని జెడ్పీటీసీని లీడర్లని చేస్తారా అని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అంత పెద్ద మనసు ఉంటే వీళ్ళు ఎప్పుడో బాగుపడదురు. పెండింగ్ ఉన్నాయి కదా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు, అందుకే పెడుతున్నాడు. ఎంపీటీసీ జెడ్పీటీసీలు పెడితే అయిపోవు కదా,
దాని నిధులతో సంబంధం లేదు.
గ్రామం ఒకటే రోజు వేసుకుంటుండే కదా.
దాని నిధులతో సంబంధం లేదు సార్.
అంటే నిధుల కోసం చేస్తుండే ఎలక్షన్లు అడ్మి
మార్చి వరకు ఎలక్షన్ అయిపోతే మనం.
అదే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ లోపల చేయకపోతే పైసలు వచ్చేటివి కూడా రావు. కాబట్టి ఇటు సర్పంచ్లే పెట్టేసుకొని పైసలు తీసుకుంటారు అన్నట్టు.
తరఫున పార్టీ స్టాండ్ ఏంటి?
బీజేపీ తరఫున స్టాండ్ యాజ్ it is కూడా మా అధ్యక్షులు రామచంద్రరావు గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఇప్పుడు కృష్ణయ్య గారు ఎవరైనా is our M P, that means it is our stand, we are fighting for it. ఇదైతే ఘోరం కదా పదిహేడు శాతం చేయడం. అంటే లెక్క ప్రకారం అయితే ఎప్పటి నుంచి బంద్ ఉన్నది చెప్పు నాకు. పది సంవత్సరాలు అయిపోయింది. గ్రూప్లకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ మీద ఇవ్వాల్సిన సబ్సిడీ ఇవ్వక పది సంవత్సరాలు అయిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయిపోయింది, ఇస్తుండ్రా. మొన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల సెంట్రల్ రుణాలు మన గ్రూపులకు ఉండే, నిజామాబాద్ పార్లమెంట్ గ్రూప్ ఆరు వేల మూడు వందల కోట్లు.
మన పార్లమెంట్
దాని మీద పావులా వడ్డీ పడాల్సింది స్టేట్ గవర్నమెంట్ ఇయ్యక వాళ్ళకి ఆరు శాతం ఏడు శాతం పడుతుంది. పావులా అంటే మూడు వస్తుందా?
లోన్
త్రీ పర్సెంట్ పడాల్సింది సెవెన్ పర్సెంట్ పడుతుంది. ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంకు ఐదు ఐదు శాతం పైన సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది. వీళ్ళు ఇవ్వాల్సిన త్రీ టు ఫోర్ పర్సెంట్ వీళ్ళు ఇస్తలేరు. పది సంవత్సరాలు అయిపోయింది. ఇది మహిళా గ్రూపుల మీద ఉన్న కపట ప్రేమ. ఇది ఓటుకో ఇప్పుడు ఓటు పడతాయి కాబట్టి అని ఏదో ఇచ్చుడు. అలా అందరికీ ప్రతి ఓటర్కి తెలివి ఉందండి, బుద్ధి చెప్తారు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదంటే దీంతో పార్టీ సింబల్ వస్తుంది, ఒకటే రోజు వేస్తారు కాబట్టి కాంగ్రెస్కి ప్రజలు చివాట్లు పెడతారు కాబట్టి గ్రామాలలో ఆ భయానికి పెట్టలేదు.
పార్టీ సింబల్ ఉండదు. సర్పంచులకు కూడా ఇవాళ రేపు అవగాహన మస్తు అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తప్ప స్టేట్ గవర్నమెంట్ నుంచి రూపాయి వస్తలేదు అని మొత్తం గ్రామాల అభివృద్ధి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటే నడుస్తున్నాయి. ఇప్పుడు కుల్లం కుల్లా రేవంత్ పెట్టిందే అందుకు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కోసం. ఇంకా అనేక మార్లు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది, దానికి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అది కుదరదు. ఏదైతే ఇప్పుడు కొత్త లైన్లు వేస్తున్నారో, ఇప్పుడు బోధన్ బీదర్ ఒకటి ప్లస్ ఈ డబ్లింగ్ పనులు ఏదైతే నడుస్తున్నాయో ఇవి అయిపోయినాక చాలా ట్రైన్స్ ఓపెన్ అప్ అవుతాయి. ఇది మంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది నాకు. బాంబే ఎస్పెషలీ ప్రాబ్లం, మన దగ్గర నుంచి బాంబే ట్రైన్ పోవడం ఇబ్బంది కాదు, వేసుకోవచ్చు. బాంబే ట్రైన్ రిసీవ్ చేసుకునే కెపాసిటీ బాంబేకి లేదు. కొత్త ట్రైన్ అక్కడ కూడా ఏదో కొత్త స్టేషన్ అవుతుంది కళ్యాణ్ దగ్గరనో ఎక్కడనో, అది అయినాక ఆ టెర్మినల్ అయినాక కొత్త ట్రైన్లు తీసుకునే కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు బాంబేలో ఒక కొత్త ట్రైన్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా రిసీవ్ చేసుకునే కెపాసిటీ లేదు బాంబేకి. It's packed. They are also waiting for new terminal there. ఇప్పుడు ఆర్మూర్ ఆదిలాబాదు ప్లస్ మన కర్నూలు డోన్ నుంచి ముత్కేడ్ దాకా డబ్లింగు ప్లస్ బోధన్ బీదర్, ఈ మూడు అయిపోతే టూ ఇయర్స్లో రెండు అయిపోతాయి within two years. So open towards west and north India చాలా ఓపెనింగ్స్ వస్తాయి. అంత లోపల మన దగ్గర ఉన్న స్టేషన్లో కూడా మనం గూడ్ షెడ్ మార్చేసుకుంటున్నాము, సో that అన్ని ప్యాసింజర్ ట్రైన్లకి లైన్లన్నీ క్లియర్ అయిపోవాలని. సో బ్యాక్గ్రౌండ్ పని నడుస్తూ ఉంది. ఇక ఆల్రెడీ డిస్కస్ అయింది. వాళ్ళకి ఎవరికి ఇచ్చిన పంచాయతీని ఇస్తలేరు వాళ్ళకి. ఆ కేసీఆర్ ఈ ఆలోచననే ఇంప్లిమెంట్ చేస్తారు వీళ్ళు కూడా. ఎంత పెండింగ్ అయిపోయిందంటే ఆశావాహకులేమో పదుల వేల సంఖ్యలో ఉన్నారు, ఆడు ఉన్నాయన్నీ రెండు వేల పదిహేను వందలు పద్నాలుగు వందలు. సో భయానికి ఇస్తలేరు. కొత్తగా కడదామంటే పైసలు లేవు, అప్పుల పాలు మొత్తం రాష్ట్రం. ఏది అలా స్కీమ్ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు, ప్రామిస్ ఒకటి కూడా కాలే ఇంప్లిమెంట్. సింబల్ ఎలక్షన్ పోతున్నారు,
గెలిచిన వాళ్ళకి కడవ కప్పుతారు.
గెలిచిన వాళ్ళకి కండువా కప్పుతారట.